Hi friends, మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. సంక్రాంతి రోజు పెద్దలకి మేము నైవేద్యంగా పెట్టుకుంటూ ఉంటాం కదండి. ప్రతి ఒక్కళ్ళు సంక్రాంతి రోజు పెద్దలకి పెద్దల పండగ అని కూడా అంటారు. సంక్రాంతి రోజున కంపల్సరీ పెద్దవాళ్ళకి మనం నైవేద్యంగా పెడుతూ ఉంటాము. మనం వండిన వాళ్ళకి ఏవైతే ఇష్టమో అవి నైవేద్యంగా వండి పెడుతూ ఉంటారండి. బట్టలని అలాంటివన్నీ కూడా పెట్టి నమస్కరించుకుంటారు. వాళ్ళ ఆశీస్సులు అయితే మనం తీసుకుంటాం కదా. అందువలన సంక్రాంతి రోజు కంపల్సరీ మా ఇంట్లో మేమే మా మావయ్య గారికి నైవేద్యం సమర్పించుకోవాలి కనుక, అంటే పెద్దలకు పెట్టుకోవాలి కనుక ఉదయాన్నే లేచి దేవుడికి మామూలుగా దండం పెట్టుకుని ఒక పండు ఒక యాపిల్కాయ ఒకటి నైవేద్యంగా పెట్టేసి స్వామివారికి ఉపవాసం ఉంచకూడదు కనుక దీపారాధన అయితే చేయలేదండి. ఆ రోజు చేయకూడదు కనుక దేవుడి దగ్గర అయితే దీపారాధన చేయము. సాయంత్రం పూజ అయితే చేసుకుంటాము. అన్నం అది వార్చేసుకున్నాను. రైస్ వండి వార్చి పక్కన పెట్టుకున్నానండి. కొంచెమే వండుతున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే పులిహోర అది అన్నీ పండగ రోజుల్లో ఎక్కువ ఐటమ్స్ వండినా తినలేం కదా. కంపల్సరీ పులిహోర చేయాలి. అలాగే గుమ్మడికాయ కర్రీ అనేది వండుకోవాలి. వాళ్ళకి ఏదైతే ఇష్టమో అవన్నీ వండి పెట్టాలండి. ఈ రోజునైతే నేను టమాటా పప్పు అయితే వండాను. గుమ్మడికాయ అయితే దప్పలం చేశానండి, పులుసు కింద వండాను. గుమ్మడికాయ అన్ని రకాల కూరగాయ ముక్కలు వేసి గుమ్మడికాయ ఎక్కువ వేసి వండాను. అరటికాయ అయితే ఫ్రై చేశాను ఫ్రెండ్స్. రైస్ అయితే ఉడికించేసి పక్కన పెట్టేసుకున్నాను. పులిహోర కూడా కలిపేసాను. అలాగే క్షీరాన్నం వండుతున్నానండి. పరమాణం అని అంటారు కదా, పరమాణం కూడా వండి పక్కన పెట్టుకోవాలి. తర్వాత బెండకాయ వేపుడు అంటే ఆయనకి ఇష్టం, అంటే వాళ్ళకి ఏది ఇష్టమో ఆ ఐటెం కూడా వండుతూ ఉంటామండి మేమైతే. మా ఇంట్లో మా అత్తయ్య గారు ఏ విధంగా అయితే చేస్తుంటారో అదే విధానాన్ని నేను ఫాలో అవుతూ ఉంటాను. ఆ రోజు కొంతమంది అయితే పొంగడాలు వేసుకుంటారు, కొంతమంది తీపి గారెలు కానీ అంటే బెల్లం గారెలు అంటారు కదా, అవి వేస్తారు. మామూలు గారెలు కూడా పెడుతూ ఉంటారండి. కొంతమంది అప్పాలు నైవేద్యంగా పెడుతూ ఉంటారు. ఆ రోజు ఉల్లి వెల్లుల్లి లేకుండా మాత్రమే వాళ్ళకి వాళ్ళకి కంపల్సరీ పెట్టాలండి. ఉల్లి వెల్లుల్లి అనేది యూస్ చేయము. మనం తినే దాంట్లో అయితే ఉల్లి వెల్లుల్లి వేసుకోవచ్చు. మీ అయితే గారెలో ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసింది విడిగా గారెలు వేసాను. మామూలు గారెలు మాత్రమే వాళ్ళకి పెట్టేవి విడిగా చేసి పెట్టాను. రోజు కొంచెం రొంపగా ఉండడం వల్ల నేను ఎక్కువగా వర్క్ కూడా చేయలేకపోయానండి. ఎందుకంటే కంపల్సరీ పెద్దవాళ్ళకి పెట్టుకోవాలి. పైగా సంక్రాంతి రోజు అంటే ఇంకా స్థల స్థానాలు ఉంటాయి కదా, మూడు రోజులు. అంతకు ముందు ఒక నాలుగైదు రోజుల పాటు ఇంట్లో వర్క్ అయితే బాగా ఎక్కువ చేయడం వల్ల కొంచెం నీరసపడ్డాను. అయినప్పటికీ చేసుకోక తప్పదు. సంవత్సరానికి ఒకసారి పెద్దవాళ్ళకైతే కంపల్సరీ పెడతామండి. అలాగే మహాలయ పక్షాల్లో పెడతాం. ప్రతి అమావాస్యకి కూడా మా వారు నీళ్లు వదిలి నమస్కరించుకుంటారు మధ్యాహ్నం పన్నెండు ఆ టయానికి. అమావాస్య రోజుల్లో కూడా ఒక్కొక్కసారి మేము పెడుతూ ఉంటామండి. అలాగే తిథుల టైంలో పెట్టే నైవేద్యం వేరేగా ఉంటుంది. పెద్దవాళ్ళు కూడా నైవేద్యం అనే అంటాం మేమైతే. ఇదిగోండి ఈ విధంగా అయితే మా మావయ్య గారిని, వాళ్ళ నాన్నగారిని, వాళ్ళ నాన్నగారిని అలాగా ఏడు తరాల వరకు మనకు తెలుసున్న వరకు కనీసం ఒక ఐదు తరాల వరకు ఉన్న వాళ్ళ పేర్లన్నా మనం తలుచుకోవాలండి. మనకు తెలిసి ఉండాలి కంపల్సరీ. ఆ పేర్లు అవి తలుచుకుని వాళ్ళకి నైవేద్యం వాళ్ళని తలుచుకుని ఇలాగా ఆ ఆకు మీదే వాళ్ళకి నచ్చినవన్నీ పెట్టి నమస్కరించుకుని వాళ్ళ ఆశీస్సులు అయితే తీసుకున్నాము, నేను మా వారు కూడాను. ఈ విధంగా అయితే పండగ రోజు ఈ విధంగా చేసుకుంటాం. మా మావయ్య గారికి అయితే బట్టలు అవి పెట్టి కూడా వారిని స్మరించుకుంటాం. ఈ ఆకు మీద ఉన్న అన్నీ కూడానండి ఎవరైనా లేని వాళ్ళకి ఆ వయసు గల వాళ్ళకి ఇవ్వచ్చు. అలాగే బట్టలు కూడా ఇచ్చేసేయాలండి ఎవరికైనాను. లేని పక్షంలో ఆకు మనకి ఎవరైనా తీసుకోలేని పక్షంలో కనీసం మన కాలువలో అయినా కలపాలి, లేదంటే ఆవు కన్నా పెట్టాలండి. అలా పెడితేనే వాళ్ళకి ఆ ఫలితం అనేది చేరుతుంది. అలాగే బట్టలు కూడా అంతే, ఎవరైనా లేని వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి మాత్రమే ఆ బట్టలని ఇవ్వాలి. వాళ్ళు ఆ బట్టలని ఇచ్చినట్లయితే వాళ్ళు స్వీకరించినట్టుగా మనం భావిస్తూ ఉంటాం. అలాగే మనకు మంచి కూడా జరుగుతుంది. అలా ఇవ్వడం వల్ల కూడా మంచిదండి. ప్రతి సంవత్సరం ఏవైతే బట్టలు పెట్టుకుంటామో అవి మనం కట్టుకోవడం కన్నా ఎదుటి వాళ్ళకి ఇస్తే మంచిదండి. అలాగే మొత్తం అన్నీ చేసిన తర్వాత వాళ్ళని మనస్ఫూర్తిగా మనం నమస్కరించుకుని హారతి అది ఇచ్చుకుని మన కోరిక ఏదైతే ఉందో, ఏమైనా కోరికలు ఉంటే అవి నెరవేర్చమని పెద్దవాళ్ళని అడిగి మనం మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుని పెద్దవాళ్ళకైతే ఈ విధంగా పెట్టుకున్నాం ఫ్రెండ్స్. మీరు ఎలా చేశారనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మన ఛానల్ని చూస్తూ ఉండండి.